Friends, ONPASSIVE family members అందరికీ మరియు అఫిలియేటర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. ముందుగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు వన్ ఏఎం జరిగినటువంటి వెబినార్లో మనకు మన సిఇఓ యాష్ ముఫారే గారు వచ్చి మనకు ఎంతో అద్భుతమైన సెషన్ ఇచ్చాడని ప్రతి ఒక్కరూ నమ్ముచున్నారు. ఎందుకంటే మనకు ఒక రెండు దాదాపుగా ఒక రెండు నెలల నుండి మన సిఇఓ రాలేదు, కానీ మనకు ఆయనే స్వయంగా వచ్చి ఈ వెబినార్ నిర్వహించాడు కాబట్టి నిజంగా చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. మనకు అందులో ఒకటి పాపప్ కూడా వచ్చింది. మీకు పాపప్ ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని పాపప్ ఒక్కసారి మీరు చదవండి. మనకు చాలా మంచి అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పాపప్లో అటువంటి మంచి ఇది ఉంది కాబట్టి ఒక్కసారి చదువుతాను వినండి. కొత్త వీడియో, మా ఇంటి నుండి మీ ఇంటికి మీకు సంతోషకరమైన హాలిడే సీజన్ మరియు సంపన్నమైన నూతన సంవత్సరం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. మేము మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొత్త వీడియో ఇక్కడ చూడండి. మీరు ఆ యొక్క కొత్త వీడియో ఇక్కడ చూడండి అనే దగ్గర క్లిక్ చేస్తే మనకు రాత్రి జరిగినటువంటి ఈ యొక్క వెబినార్ వీడియో మనకు ఉంటుంది. ప్రతి ఒక్క ఫౌండర్ కానీ ప్రతి ఒక్క అఫిలియేటర్ కానీ ఒక్కసారి మొత్తం వీడియో చూడండి. దాదాపుగా రెండు గంటల పైన ఉంటుంది. ఎందుకంటే మనకు ఒంటి గంటకు స్టార్ట్ అయ్యి త్రీ ఓ క్లాక్ తర్వాత ముగిసింది కాబట్టి టూ అవర్స్ పైనే ఉంటుంది. ఆ యొక్క వీడియోని ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన పడే అటువంటి కష్టం అంటే ఎటువంటిదో మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ యొక్క వీడియో చూడండి. మీ భారీ విజయానికి అని మనకు పాపప్ అనేది ఉంది. ప్రతి ఒక్కరు చదవండి, చూడండి ఆ యొక్క వీడియోని.
ఇది చాలా అద్భుతమని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నో కంపెనీలు ఎన్నో రకాలుగా ఎన్నో ఎన్నో వచ్చాయి, కానీ ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతుందా అంటే ఏది సక్సెస్ కాదు. అంటే అన్నీ అవుతాయని కాదు, కొన్ని అవుతాయి, కొన్ని కావు. మనకు టూ థౌజండ్ ఎయిటీన్ నుండి మనము మన యొక్క సహనానికి నిజంగా ఇది ఒక విజయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు జరిగినటువంటి ఎన్నో రకాలుగా మీ అందరూ అదంతా చూస్తూనే ఉన్నారు. అదే అతను చేయి చేతులు ఎత్తేస్తే మనం ఏం చేసేది కాదు. కానీ మన గురించి అంటే ఈ యొక్క పద్నాలుగు లక్షల పై చిలుకు ఫౌండర్స్ గురించి ఆయన పడే తపన అంతా ఇంత కాదు, మామూలు తపన కాదు. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కూడా సక్సెస్ వచ్చాక నమ్మడం కాదు, సక్సెస్ రాకముందు నమ్మిన వాళ్ళు అసలైన ఆత్మవిశ్వాసం ఉన్నవారు, వారే విజేతలు. అందులో మొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే మన సిఈఓ యాష్ ముఫారే గారు అని బల్లగుద్ది చెప్పొచ్చు. ఆ తర్వాత ఎవరయ్యా అంటే ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్క ఫౌండరు విజేతలే, వాళ్ళు ఆత్మవిశ్వాసం ఉన్నవారే. ఎందుకంటే సక్సెస్ రాకముందే అంటే ఇది సక్సెస్ అవుతుంది అని తెలుసుకొని వాళ్ళు ఫౌండర్షిప్ ఎప్పుడైతే తీసుకున్నారో అప్పుడే విజేతలు అయిపోయారు. కాబట్టి ఎవరు కూడా ఏమాత్రం వేరే విధంగా నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే సంపన్నమైన నూతన సంవత్సరం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. దాంట్లో ఎంత అర్థం ఉంది అనంటే అది అర్థం చేసుకునే వాళ్లకు ఎంతో అద్భుతమైన విషయం. ఎందుకంటే మనకు నూతన సంవత్సరం అనేది సంపన్నమైనది అని చెప్తుండు. కాబట్టి అందులో ఇంకా మనకు ఎలా ఉన్నారు అంటే, అరే మనకు పేమెంట్స్ రాలేదు, ఇది రాలేదు, ఏది చెప్పలేదు అని ఇలా ఆలోచిస్తున్నారే తప్ప, మనకు అది వస్తే మన జీవితాలు మారుస్తానని చెప్పినప్పుడు అందులో ప్రతి ఒక్కటి ఉంటుందనేది గమనించట్లేదు.
ఒక ఫైవ్ స్టార్ హోటల్కు పోయి ఇది ఉందా అది ఉందా అని అడిగినట్టుగా ఉంది. ఎందుకంటే మన యొక్క జీవితం అనేది మంచి ఇది మారుస్తా అన్నప్పుడు ప్రతి ఒక్కటి అందులో ఉంటుంది. అంటే మీరు ఏవేవి కావాలో ఏదేది కావాలో ప్రతి ఒక్కటి మీకు అందులో దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు మీకు ప్రతి ఒక్క ఫౌండర్ ఇప్పుడు ఇబ్బందులు ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనకు ఆదాయం పది రూపాయలు ఉంటే ఖర్చు వంద రూపాయలు అవుతుంది. ఎందుకంటే అలా పెరిగిపోయాయి ఖర్చులు అనేటివి. మనం ఎంత తక్కువ చేద్దామన్నా కూడా అది కుదరట్లేదు. కాబట్టి మన ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండరు ఎన్నో విధాలుగా బాధలు అనుభవిస్తున్నారు. ఎందుకంటే నాకు చాలామంది ఫోన్ చేసి, సార్ ఎప్పుడు వస్తుంది సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్, నేను నాకు ఆ ప్రాబ్లం ఉంది అని ఎన్నో రకాలుగా చెప్తుంటారు. కరెక్టే, కానీ మన ఒక్కరి ప్రాబ్లం గురించి అక్కడ ఇది కాదు కదా. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలనే తపనతోటి చేస్తున్నటువంటి ఒక యజ్ఞం లాంటిది ONPASSIVE అనేది ఒక యజ్ఞం లాంటిది. కాబట్టి మనకిప్పుడు ఉండొచ్చు బాధలు ఉండొచ్చు, కానీ పడ్డవాడు ఎప్పుడూ చెడ్డవాడు కాదు. మనం ఎన్నో మాటలు ఎన్నో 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 పడుతున్నాము, కానీ పడ్డవాడు ఎప్పుడూ చెడ్డవాడు కాదు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు బాధలు పడుతుండొచ్చు, మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుండొచ్చు. ఏ చెప్పావుతి ఎప్పుడు ఇంకా వస్తలేదు, ఇంకా నువ్వు అంటున్నావు ఇది ఇది అని ఎన్నో రకాలుగా మనల్ని ఎన్నో రకాలుగా మన ఫ్రెండ్స్ కానీ ఇంట్లో కానీ బంధువులు కానీ ప్రతి ఒక్కరూ. కానీ అసహనానికి గురి కాకండి, సహనంతో విజయాన్ని అందుకోండి. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి ఉంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి. మనకు రాబోయే కొత్త సంవత్సరం మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకున్నప్పుడు మనకు ఖచ్చితంగా జరుగుతుంది, సక్సెస్ అనేది జరుగుతుంది. మన యొక్క నమ్మకమే మనకి దారి చూపిస్తుంది.
మనకు వేదాలలో కూడా చెప్తారు, యద్భావం సద్భవతి. అంటే మనము ఏదైతే భావిస్తామో మనకు అదే వస్తుంది అని అర్థం. మనము ONPASSIVE అనేది సక్సెస్ మంచి అంటే ప్రపంచానికి ఒక కొత్త వెలుగు తీసుకొస్తుంది అని మనం నమ్మితే మనకు ప్రకృతి కూడా అదే ఇస్తుంది. కాబట్టి మనము నమ్ముదాము, ఖచ్చితంగా మనకు సక్సెస్ అనేది హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంటేజ్ ఉంటుంది, ఉంది. డన్ డీల్, ఆల్రెడీ చెప్పాడు, డన్ డీల్. కొంచెము వెనక ముందు అయినా కూడా ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా, మన యొక్క ONPASSIVE ఎప్పుడు వచ్చా వచ్చింది అన్నది కాదు, ఎటువంటి ప్రకంపనలు సృష్టించిందో సృష్టిస్తుందో అది చూడండి. కాబట్టి మన ONPASSIVE అనేది అంత అద్భుతంగా ఉంటుంది, అంత అద్భుతమైన విజయాన్ని మీకు ఇస్తుంది. ప్రతి ఒక్కరూ నమ్మండి, ఇది సత్యం. Thank you friends. We are in it to win it, every one in it to win it. నేను ఎప్పుడు వీడియోలో we are in it to win it కాకుండా every one in it to win it అని ఎందుకు చెప్తాను అంటే, ఇందులో ప్రతి ఒక్కరూ వచ్చి విజయాన్ని సాధించవచ్చు. అందుకే every one in it to win it. కాబట్టి ఫ్రెండ్స్, అఫిలియేట్గా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క గోల్స్ను రీచ్ అయ్యే అవకాశం ఒక ఆన్ ప్యాసివ్లో మాత్రమే ఉంది అని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ నమ్ముతున్నాను. అందుకే మీకు చెప్పగలుగుతున్నాను. Thank you friends. ప్రతి ఒక్కరికి మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరియు ఇటువంటి గొప్ప ప్లాట్ఫామ్ని అందించినటువంటి మన సిఈఓ యాష్ ముఫారే గారి గారికి మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.